దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ రాజన్న ఆలయం అభివృద్ధిని చూసి ఓర్వలేక బీఆర్ఎస్ బీజేపీలు కుట్రలు చేస్తున్నారని, ఆలయ అభివృద్ధి చూసి ఓర్వలేక బంద్తో వేములవాడ అభివృద్ధికి అడ్డుకుంటున్నారని ఆదిని విమర్శిస్తే సహించేది లేదు కాంగ్రెస్ పార్లమెంటులో కో కన్వీనర్ కనమేని చక్రధర్ రెడ్డి అన్నారు. ముస్తాబాద్ మండల కేంద్రంలోని పార్లమెంటు కో కన్వీనర్ కనకవేణి చక్రధర్ రెడ్డి తన నివాసంలో కాంగ్రెస్ నాయకులతో కలిసి పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ రాజన్న ఆలయం అభివృద్ధిని చూసి ఓర్వలేక బీఆర్ఎస్ బీజేపీలు కుట్ర చేస్తున్నారని కాంగ్రెస్ కరీంనగర్ కో కన్వీనర్ కనమేని చక్రధర్ రెడ్డి అన్నారు. ముస్తాబాద్లోని శుక్రవారం విలేకరులతో చక్రధర్ బీఆర్ఎస్ అధికారంలో ఉండగా రాజన్న ఆలయాన్ని పట్టించుకోలేదన్నారు. ఏడాదికి వంద కోట్లు ఇస్తామన్న కేసీఆర్ ఇక్కడి నిధులను కామారెడ్డికి తరలించుకుపోయారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వేములవాడ అభివృద్ధిని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ చిత్తశుద్ధితో కృషి చేస్తూ ఉండగా బీఆర్ఎస్ నాయకులు రాజకీయం చేస్తున్నారని ధ్వజమెత్తారు. భక్తులకు సకల సౌకర్యార్థాలు కల్పించేందుకు డెబ్బై కోట్లు మంజూరు చేశారన్నారు. వేములవాడ ప్రజలను, వ్యాపారులను తప్పుదోవ పట్టిస్తూ బీజేపీ బీఆర్ఎస్ రాజకీయాలు చేయడం ప్రజలు గమనిస్తున్నారని పేర్కొన్నారు. శృంగేరి పీఠం పండితులతో ఆగమ శాస్త్రం ప్రకారం రాజన్న ఆలయం అభివృద్ధి చేస్తుంటే ప్రజల్లో ఆది శ్రీనివాస్ మంచి పేరు రావటం జీర్ణించుకోలేని నాయకులు ఉనికి కోసం ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని పేర్కొన్నారు. ఇలాంటి వారిని దేవుడు కూడా క్షమించడని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్న అభివృద్ధికి ప్రజలు అండగా ఉన్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ మేరుగు యాదగిరి గౌడ్, మాజీ ఏఎంసీ చైర్మన్ అంజన్ రావు, మాజీ సర్పంచులు ఫోరం కన్వీనర్ కాలకొండ కిషన్ రావు, కణమేని శ్రీనివాసరెడ్డి, అంజురెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గత పది సంవత్సరాల్లో టీఆర్ఎస్ పార్టీ పలుమార్లు సీఎం మాజీ సీఎం కేసీఆర్ గారు ఎన్నోసార్లు వేములవాడ అసెంబ్లీలో వంద కోట్లు పెడుతున్నా వంద కోట్లు పెడుతున్నా అని చెప్పి ఒక్క రూపాయి సున్నా పైసా కూడా మన వేములవాడ అభివృద్ధికి ఇవ్వలే. మరి ఇదే వేములవాడకు పెట్టిన వంద కోట్లు తీసుకుపోయి కామారెడ్డిలో సీసీ రోడ్డు వేసిన ఘన చరిత్ర కేసీఆర్ది. మరి ఆది సీనన్న ఒక స్థానికుడై వేములవాడ అభివృద్ధి గురించి మరి ఏడు వందల కోట్ల రూపాయలు మరి రమేష్ బాబు గారు ఎక్స్ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు ఎప్పుడు కూడా అంత అభివృద్ధి గురించి డబ్బులు తీసుకొచ్చిన దాఖలాలు లేవు. మరి ఆది సీనన్న ఏదైతే వేములవాడ అభివృద్ధికి కంగణం కట్టుకొని పనిచేస్తున్నాడో మరి పేద ప్రజలలో, గ్రామీణ ప్రజలలో, అదేవిధంగా పట్టణ ప్రజలలో ఒక మంచి పేరు వస్తుంది. అతను రాజకీయంగా బలపడుతున్న ఒక దురుద్దేశంతో ఈరోజు brs party, బీజేపీ దాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఒక ఆది శ్రీనివాస్ గారు ఒక పద్ధతి, ఒక వ్యవహారము తెలిసిన వ్యక్తి. అందుకే పలుమార్లు శృంగేరి పీఠం వెళ్ళి పీఠాధిపతులతో ఆగమ శాస్త్ర ప్రకారము గుడి నిర్మాణం చేయాలని మరి దానికి సంబంధించిన పనులన్నీ గత సంవత్సరం నుండి వెంబడబడి పనిచేస్తుంటే ఒక శాస్త్రం ప్రకారం ఏదైతే సిద్ధాంతులు, పురోహితులు, వేదాంతులు చెప్పిన పద్ధతి ప్రకారం చేయాలని వారు ఒక ఆలోచన చేస్తున్నారు. మరి ఆ తట్టుకోలేక ఒక విషం కక్కుతూ ఈరోజు brs party బంద్కు పిలిపించింది.